శ్రీమన్నారాయణ. మీరు ఎన్నో పెళ్లి సంబంధాలు చూస్తూ కుదరటం లేదా? మీకు పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ త్వరగా పెళ్లి సంబంధాలు కుదరటం లేదని మీరంతా విసిగిపోతున్న వాళ్ళు ఈ చిన్న మంత్రాన్ని మనము నిత్యము చదువుకునే నామమే విష్ణు సహస్రనామ పారాయణం. చాలామందికి తెలిసిందే, అందరూ చదువుకుంటూ ఉంటారు కూడా. సమయం లేక అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా చదువుకోవాలి, పిల్లలు పెళ్లి కావాల్సిన వాళ్ళు, సమయం లేని వాళ్ళు ఈ చిన్న మంత్రాన్ని ముప్పై రెండవ శ్లోకం విష్ణు సహస్రనామాలలోనిది. భూత భవ్య భవన్నాద పవన పావనో నలహ కామః కామకృత్కాంత కామ కామప్రద ప్రభు. ఈ చిన్న మంత్రాన్ని మీరు మీకు వీలైనన్ని సార్లు వీలైనన్ని రోజులు మీరు మంచి నిశ్చలంగా చదువుకున్నట్టయితే తప్పకుండా త్వరలో వివాహ ప్రాప్తి జరుగుతుంది, వివాహం తొందరగా కుదురుతుంది. జై శ్రీమన్నారాయణ.